కృష్ణా నదిలో ప్రతి సంవత్సరము తెలంగాణ, తెలుగు రాష్ట్రాలు ఎంత నీటి వినియోగిస్తున్నాయో లెక్కలు అనమాట. 11 ఏళ్లలో తొలిసారిగా పెరిగిన తెలంగాణ వినియోగము వాటర్ ఇయర్ ముగియడంతో తేలిన కృష్ణా జలాల లెక్కలు అనమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. జూన్ 14 అనుకో ఇది వచ్చింది. దీని గురించి లెక్కలు చూద్దాం. 2024 వాటర్ ఇయర్ అనమాట. 2024-25లో జూన్ 1 నుంచి 2025 మే 1, జూన్ 1 2024 నుంచి మే 31 తేదీ దాకా అనమాట. అంటే ఒక సంవత్సర కాలంలోనే 2024 జూన్ నుంచి 2025 మే వరకు ఎవరెంత వాటర్ వాడుకున్నారో చూస్తారు. తెలుగు రాష్ట్రాల్లో కృష్ణా నదిలో బేసిన్ ఎవరెంత మేరకు నీటి వినియోగించుకున్నది లెక్కలు అనమాట. కృష్ణా బోర్డు పూర్తి లెక్కలు తీసినట్లు తెలిసింది సమాచారం. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు తెలుగు రాష్ట్రాల మొత్తం వినియోగం 1004 టీఎంసీలు నీటిని వాడుకున్నాయన్నమాట కృష్ణానదిలో. కృష్ణానదిలోని తెలుగు రాష్ట్రాలు మొత్తం వాడుకున్న నీరు 1004 టీఎంసీలు. అందులో ఏపీ వినియోగం 718 టీఎంసీలు, తెలంగాణ వాడకం 286 టీఎంసీలుగా గుర్తించారన్నమాట. 11 సంవత్సరాల్లో తెలంగాణ తొలిసారిగా నీటి వినియోగం పెరిగిందనమాట. 2019-20లో గరిష్ట వినియోగం 278 టీఎంసీలు కాగా 2022-23 273 టీఎంసీలే వినియోగించుకుంది తెలంగాణ. ఇక శ్రీశైలం నుంచి పోతిరెడ్డి రెగ్యులేటర్ ద్వారా ఏపీ 207 టీఎంసీల నీటిని తరలించింది. హంద్రీనీవా సుజల స్రవంతి కోసం 30 టీఎంసీలు, ముచ్చుమర్రి ద్వారా 3 టీఎంసీలు, చెన్నై వాటర్ కోసం 3 టీఎంసీ నీటిని ఏపీ తరలించింది. తెలంగాణ మాత్రం కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కింద 50 టీఎంసీ నీటిని తరలించిందని గుర్తించాలి. నాగార్జున సాగర్ నుంచి సాగర్ కుడి కాలువ నుంచి 192 టీఎంసీలు ఎడమ కాలువ ద్వారా అంటే పాలేరు దాటి తర్వాత ఏపీ భూభాగం కోసం 29 టీఎంసీ నీటిని తరలించింది ఏపీ. ఒక తెలంగాణ విషయానికి వస్తే సాగర్ ఎడమ ప్రధాన కాలువ నుంచి 115 టీఎంసీలు, జంట నగరాల తాగునీటి అవసరాలకు 16 టీఎంసీలు, ఏఏఎంఆర్పి నుంచి 44 టీఎంసీలు కలిపి మొత్తం 175 టీఎంసీలు తరలించినట్లు తేల్చారు. ఇక ప్రకాశం బ్యారేజ్ నుంచి ఏపీ 164 టీఎంసీలు, తుంగభద్ర నుంచి 80 టీఎంసీలు, గుంటూరు చాల నుంచి 2 టీఎంసీ నీటిని తరలించాలని గుర్తించారు. మొత్తం కలిపి 718 టీఎంసీలు ఏపీ వాడుకోగా తెలంగాణ 286 టీఎంసీలుగా లెక్క తీశారు. గత రెండేళ్ళుగా కృష్ణాలో 50:50% నిష్పత్తి నీటి పంచాలని తెలంగాణ పట్టుబడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. దీనిపై తెలుగు రాష్ట్రాల మధ్య ఎలాంటి ఒప్పందాలు ఏమీ లేవు. కృష్ణా ట్రిబ్యునల్ 2 అంటే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్లో నీటి కేటాయింపుల విచారణ జరగనుంది. అయితే అప్పటిదాకా త్రిసభ్య కమిటీ అంటే కృష్ణా బోర్డు మెంబర్ సెక్రటరీ కన్వీనర్గా తెలుగు రాష్ట్రాల ఈఎన్ఏలుకే నీటి పంపిణీ అధికారులు ఇచ్చారన్నమాట. దీని మీద దీని ప్రకారం లెక్కలు చూస్తే కృష్ణా బోర్డు లెక్కల ప్రకారం 11 ఏళ్ళుగా నీటి గణాంకాలు చూస్తే 2014-15లోని ఏపీ 229 టీఎంసీలు వాడుకుంటే తెలంగాణ 227 టీఎంసీలు వాడుకుంది. 2015-16లోని ఏపీ 124 టీఎంసీలు వాడుకుంటే తెలంగాణ 69 టీఎంసీలు వాడుకుంది. 2016-17లోని 282 టీఎంసీలు ఏపీ వినియోగిస్తే తెలంగాణ 153 టీఎంసీలు వాడుకుంది. 2017-18లోని ఏపీ 359 టీఎంసీలు వాడుకుంటే తెలంగాణ 183 టీఎంసీలు వాడుకుంది. 2018-19లోని ఏపీ 504 టీఎంసీలు వాడుకుంటే తెలంగాణ 207 టీఎంసీలు వాడుకుంది. 2019-20లోని ఏపీ 653 టీఎంసీలు వాడుకుంటే తెలంగాణ 278 టీఎంసీలు వాడుకుంది. 2020-21లోని 618 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకుంటే 253 టీఎంసీలు తెలంగాణ వాడుకుందనమాట. అంటే 11 సంవత్సరాల లెక్కలు అనమాట. 2014-15 నుంచి 2024-25 లెక్కలు. అలాగే 2021-22లోని ఆంధ్రప్రదేశ్ 621 టీఎంసీలు వాడుకుంటే తెలంగాణ 265 టీఎంసీలు వాడుకుంది. 2022-23లోని ఆంధ్రప్రదేశ్ 637 టీఎంసీలు వాడుకుంటే తెలంగాణ 273 టీఎంసీలు వాడుకుంది. 2023-24లోని ఆంధ్రప్రదేశ్ 210 టీఎంసీలు వాడుకుంటే తెలంగాణ 120 టీఎంసీలు వాడుకుంది. 2024-25లోని ఆంధ్రప్రదేశ్ 718 టీఎంసీలు వాడుకుంటే తెలంగాణ 286 టీఎంసీలు వాడుకుందన్నమాట. ఈ విధంగా కృష్ణా బోర్డులోని 1004 టీఎంసీలని తెలుగు రాష్ట్రాలు వాడుకుంటే అందులో ఏపీ దాదాపుగా 718 టీఎంసీలు వాడుకుంటే తెలంగాణ 286 టీఎంసీలు వాడుకుంటుంది. ఈ విధంగా 11 సంవత్సరాల లెక్కలు అనమాట. ఈ పూర్తి సమగ్రంగా అందరికి సమాచారం తెలియాలని మన విషయాలు పూర్తిగా చర్చిస్తాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.